అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం ఛత్రపతి శంభాజీ నగర్ దగ్గరలో ఉన్నటువంటి ఎల్లోరా కేవ్స్కి వచ్చామండి. ఇవి ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గుహలు. ఇవి దేవతలు నిర్మించారు అంటారు. ఈ ఎల్లోరా గుహలకి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, ఈ వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అద్భుతమైనటువంటి గుహలు, దేవతలు కట్టినటువంటి గుహలు. ఈ గుహలలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుహలకు వెళ్ళేటువంటి దారి చూడండి, మర్రి చెట్లతో ఎంతో చల్లగా హాయిగా ఉంది. ఈ గుహలకు వెళ్ళేటువంటి ఎంట్రన్స్లో చాలా మర్రి చెట్లు ఇక్కడ పెంచడం జరిగింది. అందువల్ల ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చల్లగా హాయిగా సేద తీరడానికి కూడా అవకాశం ఉన్నది. అదిగోనండి, మనకి ఎదురుగుండా కనిపించేటువంటివి ఎల్లోరా కేవ్స్. ఇది ప్రథమ భాగము, సెంటర్ ఇది. ఇటు కాకుండా ఎడమ చేతి ప్రక్క, కుడి చేతి ప్రక్క ఒక 2 కిలోమీటర్ల వరకు ఈ గుహలు వ్యాపించి ఉన్నాయి. మొట్టమొదట మనం రాగానే మనం 30 రూపాయలు ఛార్జ్ చేసి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్ ఎక్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి 31వ కేవ్ చూసి వచ్చేస్తున్నామండి. ఇంతకుముందు వీడియోలో ఈ గుహల గురించి పూర్తి సమాచారం చెప్పడం జరిగింది. ఎవరైనా ఇంతకుముందు వీడియో మిస్ అయితే మరలా చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇవి సెంటర్లో ఉన్నటువంటి గుహ. ఎడమవైపు కుడివైపు కూడా కొన్ని గుహలు ఉన్నాయి. అంటే దక్షిణం వైపు గుహలు కొన్ని, ఉత్తరం వైపు గుహలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మధ్యలో ఉన్నటువంటి గుహ చాలా ప్రాధాన్యత కలిగినటువంటి గుహ. ఈ గుహను చూచి మనం తరువాత ఉత్తరం వైపు ఉన్నటువంటి గుహలు కూడా చూడటం జరుగుతుంది. దక్షిణం వైపు ఉన్నటువంటి గుహలు చూచేసి మళ్ళీ ఆ ఎలక్ట్రానిక్ వెహికల్లో మళ్ళీ ఈ సెంటర్లో ఉన్నటువంటి గుహలకి వచ్చామండి. ఎవరైనా సరే ఈ ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించుకోండి. 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు, అది ఏమీ ఎక్కువ కాదు. మనం 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంటే పిల్లలతో కానీ పెద్దవాళ్ళు కానీ చాలా అవస్థపడి ఉండవలసి వస్తుంది. అందుచేత వాళ్ళు 30 రూపాయలు ఛార్జీతోటి మనకి 2 చోట్ల రెండు గుహలు, రహస్యమైనటువంటి గుహలు, దూరంగా ఉన్నటువంటి గుహలు చూపించడం మనకు జరుగుతుంది. తప్పనిసరిగా 30 రూపాయలు తీసుకొని ఈ వ్యాన్ ఎక్కండి. ఆ తర్వాత మళ్ళీ మనం ఎక్కడ ఎక్కామో అక్కడ దింపుతారు. అక్కడి నుంచి మనం సెంటర్లో ఉన్నటువంటి గుహకి ఇప్పుడు వెళుతున్నామండి. ఇది మధ్యలో ఉన్నటువంటి గుహ చూడండి. ఎంట్రన్స్ కోట గోడలాగా చెక్కడం జరిగింది. అదిగోండి, మనకి ఎదురుగుండా శ్రీ మహాలక్ష్మి విగ్రహాన్ని చెక్కడం జరిగింది. చూడండి, ఏనుగులు శ్రీ మహాలక్ష్మి ఇరువైపులా ఉండి శుభాలు పలుకుతూ ఉన్నాయి. ఇదిగోనండి, మనం ఎడం చేతి ప్రక్కకు తిరిగి ఒక కుడి చేతి ప్రక్కగా ఒక గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. ఇవి చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఎల్లోరా గుహలు మూడు మతాల సమ్మేళనంగా శోభిల్లుతున్నాయండి. దక్షిణం వైపు ఉన్నటువంటివి బౌద్ధ మతానికి చెందినటువంటి గుహలు. అలాగే మధ్యలో ఇప్పుడు మనం చూడబోతున్నటువంటివి బ్రాహ్మణ మతానికి చెందినటువంటివి. ఆ తరువాత ఉత్తరం వైపున ఉన్నటువంటివి జైన మతానికి సంబంధించినవిగా ఈ గుహలు ఉండడం జరిగింది. ఇప్పుడు మనం హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గుహలను మనం చూస్తున్నాం. ఇక్కడ శివపార్వతులు, లక్ష్మీదేవి, ముక్కోటి దేవతల యొక్క విగ్రహాలు ఇక్కడ చెక్కడం జరిగింది. ఇదిగోనండి, ఏనుగు శిల్పాన్ని చెక్కారు, కానీ అది ఎవరో ధ్వంసం చేశారు. దాని తొండం అంతా ఇరిగిపోయింది. ఈ చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇదంతా కూడా పెద్ద కొండ బండరాయండి. ఇవంతా పైనుంచి చెక్కేసి ఈ చెక్కగా వచ్చినటువంటి వేస్ట్ మెటీరియల్ని బయట పడేయాలంటే కొన్ని వేల టన్నులు అవుతుంది. కానీ అది ఎక్కడ వేశారో ఇంతవరకు అంతు చిక్కట్లేదండి. ఇది ఒక పెద్ద కొండని ఇప్పుడు మనం నుంచున్నదంతా కూడా విశాలమైనటువంటి గదులు గదులుగా గుహగా చెక్కడం వల్ల వచ్చినటువంటి వేస్ట్ మెటీరియల్ ఎక్కడ వేశారో అనేటువంటిది ఇంతవరకు కూడా ఎవరూ తెలుసుకోలేకపోయారండి. ఇవి చూడండి, గదులు గదులుగా చెక్కడం జరిగింది. అందుకని ఈ గుహలను దేవతలు నిర్మించారు అని చెప్తున్నారు. అది అక్షర సత్యం. మనం పూర్వీకులు ఎంతో బలవంతులైనటువంటి వారు ఒకవేళ చేశారనుకున్నా వారు కూడా దేవతలతో సమానమే. చూడండి ఎంత అద్భుతంగా ఈ గుహలను చెక్కడం జరిగిందో చూడండి.
చక్కని స్తంభాలు అన్నీ కూడా ఒకే సైజులో ఉండేలాగా, ఆ గదులన్నీ కూడా ఒకే రీతిలో ఉండేలాగా చెక్కడం అనేటువంటిది చాలా నైపుణ్యం కలిగినటువంటి వారు మాత్రమే చేయగలరు. ఆ లోపల ఉన్నటువంటి గుహలలో చాలా శిల్పాలు చెక్కి ఉన్నాయండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి పైకి కనబడుతున్నదంతా అక్కడ నుంచి ఈ కొండను చెక్కి వచ్చినటువంటి వేస్ట్ మెటీరియల్ ఎక్కడ వేశారో తెలియదండి. చూడండి, అనేక చిత్రాలు మనకి భారత రామాయణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి చిత్రాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ఇదిగోనండి, ఎదురుగుండా కనబడుతున్నటువంటి ఆ ద్వారం గుండా మనము మెట్లు ఎక్కి పై అంతస్తుకి వెళ్ళవచ్చు. ఆ పై అంతస్తుకు వెళితే అక్కడ ఒక పెద్ద శివలింగం కూడా ఉందండి, దర్శనం చేసుకుందాం. ముందు ఇదంతా కింద చూచి వెళదామండి. ఇదిగోనండి, ఇక్కడ రావణాసురుడు 10 తలలతో ఉన్నటువంటి రావణాసురుడు కైలాసాన్ని పైకి ఎత్తినటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ చూడండి, ఎంత చక్కగా ఆ శిల్పాలను చెక్కడం జరిగిందో చూడండి. భారతానికి సంబంధించినటువంటివిగా, రామాయణానికి సంబంధించినటువంటివిగా ఉన్నాయి. ఇక్కడ ఇరు సైన్యాలు యుద్ధం చేస్తున్నట్లుగా ఈ శిల్పాలు చెక్కడం జరిగిందండి. ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకుంటూ, బాణాలు వేసుకుంటూ ఉన్నటువంటి దృశ్యాలను ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఈ దేవతలు నిర్మించినటువంటి గుహలు ఇప్పటికీ మనకి చూడడానికి ఇలా అవకాశం ఉండడం నిజంగా మన అదృష్టం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ప్రతిరోజు కొన్ని వందల మంది, వేల మంది వచ్చి వీటిని దర్శిస్తూ ఉన్నారండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. దీని ఎంట్రన్స్ టికెట్ 40 రూపాయలు, విదేశీయులకు 300 రూపాయలు ఉంటుంది. గోడకు చూడండి, ఇది ఒక శివాలయంలా చెక్కారు. ఈ గోడకు ఏనుగులను ఎంతో అందంగా మలిచారండి. అవి తొండాలతో ఎంతో అందంగా చెక్కి ఉంటారు. కానీ ఈ తొండాలను, ఈ ఏనుగు దంతాలను ధ్వంసం చేయడం జరిగింది.
ఇది దేవాలయం వెనుక భాగం చూడండి. ఈ వెనుక భాగంలో ఎంతో విశాలంగా కూడా చెక్కడం జరిగింది. ఇక్కడ కూడా ఏనుగు బొమ్మలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తొండాలు ఇరిగిపోయి ఉన్నాయి. చూడండి, దేవాలయం చుట్టూ కూడా అనేక మండపాలు చెక్కడం జరిగింది. ఆ మండపాలలో కొన్న వందల మంది విశ్రాంతి తీసుకోవచ్చు. చూడండి, ఎంత సన్నని ఉలితో చెక్కినట్లుగా ఉన్నాయి ఇవి. చూడండి, ఇవన్నీ మండపాలేనండి. ఏదైనా దేవాలయం కట్టాలంటే ముందు కింద నుంచి పైకి కట్టడం అనేటువంటిది అసలు చేసేటువంటి పని. కానీ ఈ దేవాలయ నిర్మాణం పైనుంచి కిందకి కట్టారు అనేటువంటి అభిప్రాయం తెలియపరుస్తున్నారండి. కొండను పైనుంచి చెక్కుకుంటూ కిందకి దేవాలయ ఆకారాన్ని, మండప ఆకారాలన్నీ తీసుకురావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అండి. ఇది నిజంగా దేవతలు కట్టారు అనడానికి నిలువెత్తు నిదర్శనం. చూడండి, ఎంత చక్కగా నిర్మాణం చేశారో. దేవాలయం చుట్టూ ఒక రౌండ్ వేసామండి, ఒక ప్రదక్షిణ చేసాం. అవిగోండి ఏనుగులు కూడా చూడండి, ఎంతో చక్కగా చెక్కి ఉన్నారు. పెద్ద కొండను ఇంత అందమైనటువంటి ఆకారంగా చెక్కినటువంటి వాళ్లకు మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. ఇక్కడ చూడండి, రావణాసురుడు కైలాస పర్వతాన్ని పైకెత్తినటువంటి దృశ్యాలు చాలా చోట్ల చెక్కడం జరిగింది. అన్ని చోట్ల మరి ఎందుకు చెక్కారో అవి కారణం తెలియదు. ఇక్కడ ఈ ఎల్లోరా శిల్పాల్లోనే రావణాసురుడు కైలాసాన్ని పైకి ఎత్తినటువంటి దృశ్యాలు చాలా చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంత చిన్న బొమ్మలు ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ బ్రాహ్మణీయ గుహలు 7వ మరియు 9వ శతాబ్దాల మధ్య చెక్కి ఉంటారని కొన్ని ఆధారాల వల్ల తెలుస్తుందండి. ఇక్కడ ఉన్నటువంటి 14వ గుహలో దుర్గ యొక్క శిల్పాన్ని చెక్కడం జరిగింది. భారతదేశంలో ఒక ప్రధాన పండుగ దుర్గకు, కనకదుర్గకు చేస్తూ ఉంటాం మనం. అదే శరన్నవరాత్రి చేస్తూ ఉంటాం. దానికి సంబంధించిన శిల్పాలు కూడా ఇక్కడ చెక్కడం జరిగింది. ఈ గుహలలో ముఖ్యముగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల చిత్రాలను శిల్పాలుగా చెక్కడం జరిగింది. అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి ఇలా అనేక మూర్తులను కూడా ఈ ఆలయంలో చెక్కడం జరిగింది. 15వ గుహ చేరుకునేందుకు చాలా మెట్లు ఎక్కాలి. మెట్లు ఎక్కి వెళితే అందంగా చెక్కబడిన గేటు వస్తుంది. ఈ గుహకి 2 అంతస్తులు ఉన్నాయి. మండపంలో అనేక చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. పూజారులు నివసించే గదులు కూడా ఉన్నాయి. ఈ శిల్పాలలో వీటిలో ముఖ్యమైనవి వివిధ రూపాలలోని శివుడు విగ్రహాలు. అష్టబాహువులతో యుద్ధారూపంతో రాక్షస సంహారం చేస్తున్న శివుడు, తాండవం నృత్యం చేస్తున్నటువంటి శివుడు, పార్వతితో పాచికలు ఆడుతున్నట్లుగా ప్రేమమూర్తి అయినటువంటి శివుడు, లింగోద్భవుడైన శివుడు, దేవతలపైన దాడి జరిపే స్వర్గాన్ని చేజిక్కించుకునేందుకు ప్రయత్నించిన రాక్షసరాజు త్రిపురుని సంహరిస్తున్న శివుని మనం చూడవచ్చు. ఈ ఆలయంలో ముఖ్యంగా దైవంగా శివుని విగ్రహాలు ఎక్కువగా చూడవచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని అద్భుతంగా చెక్కారు. ఈ గుహలలోకి వస్తే మనస్సంతా ఎంతో ప్రశాంతంగా ఉంది. బయట ఎంతో ఎండగా ఉన్న ఈ లోపలికి వచ్చేటప్పటికి చల్లగా ఉంది. ఎంతసేపు అయినా వీటిని చూడాలి అనిపిస్తుంది. ఎంతసేపు చూసినా తనివి తీరడం లేదు. ఇది ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఎలా ఉంటుంది. 5 గంటల తర్వాత ఎవ్వరినీ కూడా ఇందులో ఉండనివ్వరు. 5 గంటలు అవడంతోనే సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా జనాన్ని అందరినీ కూడా బయటికి పంపించేసి గేట్లు తాళాలు వేసేస్తారు. మనం చట్టాన్ని గౌరవించాలి కాబట్టి పావు తక్కువ 5 గంటలకే బయటికి వచ్చేస్తే మంచిది. లేదనుకోండి ఆ తర్వాత గేట్లు తాళాలు వేసేస్తే అందులో ఉండిపోతే చాలా ఇబ్బంది పడతాం. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో.
ఇవన్నీ దేవతా విగ్రహాలు. మనం ఇప్పుడు పై అంతస్తుకి వచ్చాము. మెట్లెక్కి పై అంతస్తు నుండి చూస్తుంటే, కిందకు చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కింద ఒక అంతస్తు, పైన ఒక అంతస్తు ఉన్నటువంటి దేవాలయంగా వాళ్ళు మలచడం చాలా పెద్ద ఇంజనీరింగ్ ప్లాను. ఇలాంటి శిల్పాలను, ఇలాంటి ఆకృతులను ఇప్పుడు శిల్పులు తయారు చేయాలంటే అయ్యేటువంటి పని కాదు. ఎన్నో టన్నుల రాయిని వాళ్ళు చెక్కి బయట పారవేయవలసి వచ్చింది. బయట ఎక్కడ పారవేశారు అనేటువంటిది ఇంతవరకు ఎవరు తెలుసుకోలేకపోవటం అనేటువంటిది విశేషం. అందుకే ఇది దేవతలు నిర్మించి ఉంటారు అని మనకి కొంతమంది చెప్తున్నారు. అది నిజమే అని అనిపిస్తుంది. ఈ గుహలు చూడడానికి మీరు ఛత్రపతి శంభాజీ నగర్ చేరుకోవాలి. శంభాజీ నగర్ చేరుకోవడానికి రైలు మార్గము, బస్సు మార్గము, విమాన మార్గము, మూడు మార్గములు అందుబాటులో ఉంటాయి. సొంత వెహికల్స్ ఉన్నటువంటి వారు కారులో కూడా వెళ్ళవచ్చు. 1200 కిలోమీటర్లు ఉంటుంది. రైల్లో వెళితే హాయిగా వెళ్ళి దర్శనం చేసుకొని చూసి రావచ్చు. రైలులో వెళ్ళేటువంటి వారికి ముఖ్యమైనటువంటి ఆఫరు నర్సపూర్ టు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఉన్నది. వారానికి 5 రోజులు ఉంటుంది. అది నర్సాపురం, భీమవరం, గుడివాడ, విజయవాడ, సికింద్రాబాద్ మీదుగా ఈ శంభాజీనగర్ చేరుకుంటుంది. శంభాజీనగర్ యొక్క పాత పేరు ఔరంగాబాద్. కన్ఫ్యూజన్ అవ్వద్దండి, ఔరంగాబాద్ని శంభాజీనగర్ అంటున్నాం. సికింద్రాబాద్ వచ్చేటప్పటికి రాత్రి 8 గంటలు అవుతుంది. అక్కడ 8 గంటలకు ఎక్కితే ఉదయం 5 గంటల కల్లా శంభాజీనగర్లో మనం దిగి ఫ్రెష్ అప్ అయ్యి 42వ నెంబర్ సిటీ బస్సు ఎక్కితే ఈ గుహల దగ్గరకు చేరుకోవచ్చు. చూడండి, పై అంతస్తుకి మనం వచ్చాము. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి.
పైనుంచి కిందకి చూస్తుంటే ఆ థ్రిల్లింగ్ వేరుగా ఉంది. ఇవి గుహలు ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇంతకు ముందు ఉన్నటువంటి గుహలు, దక్షిణం వైపు గుహలు ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే అది కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మధ్యలో ఉన్నటువంటి గుహ, ఈ బ్రాహ్మణి గుహలు. ఇదిగోనండి, పై అంతస్తు నుండి క్రిందకి చూస్తుంటే ఇలా ఉంటుంది. మనం ఇందాక ఎంట్రన్స్లో మర్రి చెట్లు చూసాం కదా, అదిగోండి దూరంగా కనబడేటువంటి ఆ గుబురుగా కనబడేటువంటిది ఆ మర్రి చెట్లు ఎంట్రన్స్. దీని తర్వాత ఇంకొక వీడియో వస్తుందండి. అది ఉత్తరం వైపు ఉన్నటువంటి గుహలు ప్రత్యేకించి వీడియో చేయటం జరిగింది. ఆ వీడియో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ ఉత్తరం వైపు ఉన్నటువంటి గుహలన్నీ కూడా జైన మతానికి సంబంధించి ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో మీకు అందుతూ ఉంటుంది. ఇదిగోండి, అష్టభుజాలతో ఉన్నటువంటి శివుడు రాక్షస సంహారం చేస్తున్నట్లుగా అద్భుతంగా చిత్రీకరించారు. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు కూడా ఈ గుహలను చూసేటువంటి పుణ్యం మీరు ఇచ్చినట్లుగా ఉంటుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఈ ఆలయం, ఈ గుహలను చాలా నైపుణ్యంగా ఇంజనీరింగ్ ప్లాన్తో కట్టినట్లుగా అనిపిస్తూ ఉంటాయి. చూడండి. Please like and share. Thank you.